నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, ప్రస్తుతం ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది ఆంధ్రప్రదేశ్లో. Magunta Srinivasulu Reddy Y C P M P నూట ఎనభై కోట్లు డిపాజిట్ చేయండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారని, అలా అయితేనే మీకు టికెట్ ఉంటుంది అని చెప్పేసి క్లియర్గా చెప్పారని, దీని అనుగుణంగానే రేపు అవసరమైతే ఎమ్మెల్యేలు కూడా తమ శాసనసభ తమ తమ పార్లమెంటు పరిధిలో పెట్టుకోవాల్సి ఉంటుందని చెప్పేసి కొత్త కొత్త కండిషన్లు కూడా పెట్టారని, దీనికి కారణం కూడా గతంలో మీరు తెలుగుదేశం పార్టీలోకి వెళ్లేందుకు ప్రయత్నం చేశారు కాబట్టి మీ మీద మాకు నమ్మకం లేదనేటటువంటి విధంగా ఒక హింట్ ఇచ్చారని, ఇలా రకరకాల ప్రచారాలు అయితే సోషల్ మీడియాలో ఇంటా బయట జరుగుతున్నాయి. సో మరి ఈ వార్తల్లో ఎంతవరకు నిజం ఉండేటటువంటి అవకాశం ఉంది? ఈ వార్త ఎంతవరకు నిజమయ్యే ఛాన్స్ ఉందంటారు?
మొన్న ప్రభాస్ది సలార్ సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా రిలీజ్ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొదట పది రోజుల పాటు టికెట్కి నలభై రూపాయలు అదనంగా రేటు పెంచుకోమని చెప్పని అనుమతి ఇచ్చింది.
అవును
అంటే ఏంటి, ఒక క్రేజ్ ఉన్న హీరో సినిమా రిలీజ్ అవుతున్న సందర్భంగా ఆ మొట్టమొదట పది రోజులు ఉండే ఆ ఎమోషన్ని, ఆ క్రేజ్ని ఎక్స్ప్లాయిట్ చేసుకోవడానికి నిర్మాతలకి ఒక రకంగా ఓపెన్ బ్లాక్ మార్కెట్ అది. మనకి గతంలో ఎట్లుండేదంటే ఒకే ధర ఉండేది. ఆ మొదటి రోజు టికెట్లు, రెండో రోజు టికెట్లు బ్లాక్ మార్కెటర్స్ బయట పది ఇరవై పది ముప్పై అని అమ్ముతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అధికారికంగా ప్రొడ్యూసర్సే థియేటర్లోనే రేట్లు హైక్ చేసుకోవడానికి ఈ మధ్యకాలంలో కొన్ని సంవత్సరాల నుంచి ఆ వెసులుబాటు ప్రభుత్వం కల్పిస్తున్నాయి.
అవును
అంటే బయట బ్లాక్ మార్కెట్ కాకుండా అఫీషియల్గానే బ్లాక్ మార్కెట్ చేసుకోమని. ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థిత్వాలని బ్లాక్ మార్కెట్ చేస్తున్నారు. అఫీషియల్గా బ్లాక్ మార్కెట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఆయన ఒంగోలు ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని మళ్ళీ మీకు అభ్యర్థిత్వం ఖరారు చేయాలి అని అంటే మీరు ఒక వంద నూట యాభై నూట ఎనభై కోట్లు
నూట ఎనభై ప్రచారం జరుగుతుంది,
డిపాజిట్ చేయాలి. పైగా దానికి పెట్టిన ఇంకొక కొన్ని వినూత్నమైన కండిషన్స్ ఏంటి అంటే, మీరు తెలుగుదేశం పార్టీలోకి ఫిరాయించాలి అని చెప్పని ఆలోచిస్తున్నట్టుగా మాకు వార్తలు వస్తున్నాయి కాబట్టి మీరు ముందుగా మీ పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ప్రతి నియోజకవర్గంలో ప్రెస్ మీట్ పెట్టి అక్కడి నుంచి చంద్రబాబుని, నారా లోకేష్ని, పవన్ కళ్యాణ్ని మీరు మీరు ఇష్టం వచ్చిన భాషలో దూషించాలి ఆ ప్రెస్ మీట్లో. అంటే ఏంటంటే, ఒకవేళ రేపటి రోజున వైసీపీ కనుక టికెట్ ఇవ్వకపోతే అటువైపు వెళ్లకుండా దారులు మూసేయటానికి. అంత దూషించిన తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గర
అంటే ఫిరాయించబోతున్నాడు అనేటటువంటి అనుమానం, సందేహం వాళ్ళలో ఉన్నప్పుడు అసలు టికెటే ఇవ్వకూడదు. అలాంటప్పుడు టికెట్ ఇస్తాం కానీ అసలు ఈ కండిషన్స్ ఏంటి అసలు?
అసలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉన్నారు. ఆయన ఆయన ఏంటి, వాస్తవంగా ఆయనకి గ్రౌండ్ రియాలిటీ అనేది ఒక సంవత్సర కాలం నుంచి ఫీడ్బ్యాక్ వస్తూనే ఉంది. వాళ్ళ వ్యూహకర్తలు సర్వే రిపోర్ట్లు ఇస్తున్నారు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు అందుతున్నాయి, ప్రతిపక్షాలకు అనుకూలంగా ప్రజల మూడు మారుతుంది. రెండు వేల పంతొమ్మిది నాటి కేక్ వాక్ లాంటి పరిస్థితి మనకి రెండు వేల ఇరవై నాలుగులో ఉండబోవట్లేదు అనే సమాచారం ఆయనకి చాలా క్లియర్ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఉన్నా కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి అహం దాన్ని అంగీకరించట్లా. అంగీకరించక ఆయన ఏం చేస్తున్నారంటే ఎమ్మెల్యేలతోటి వర్క్షాపులు పెట్టి మూడు సంవత్సరాల పాటు ఆయన లెజిస్లే లెజిస్లేచర్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేయలే, వాళ్ళ పార్టీ శాసనసభ పక్ష సమావేశం ఏర్పాటు చేయలే.
అవును.
మూడు సంవత్సరాల తర్వాత గుర్తుకొచ్చింది. ఎందుకు? ప్రజల్లో ప్రతికూల ఫలితాలు రాబోతున్న సంకేతాలు అందుతున్న నేపథ్యంలో అప్పుడు ఎమ్మెల్యేలు గుర్తుకొచ్చారు.
అవును.
గుర్తుకొచ్చి ఇక ఎమ్మెల్యేలు పిలిచి శాసనసభ పక్ష సమావేశం ఏర్పాటు చేసి మీరు గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో ప్రతి ఇంటికి మీరు పర్యటించాలి, మన ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు వాళ్ళకి వివరించి చెప్పాలి, మీరు ఒకటికి నాలుగు సార్లు వెళ్ళాలి, మీరు ప్రతి సచివాలయంలో రెండు రోజులు మకాన్ చేయాలి, మీరు ఇన్ని రోజులు నియోజకవర్గంలో పర్యటించాలి అని చెప్పని వాళ్ళకి టార్గెట్లు పెట్టి ఈ టార్గెట్లు ప్రాతిపదికగానే మీ గ్రాఫ్ పెరిగిందా లేదా అనే ప్రాతిపదికగానే రేపటి రోజు నేను టికెట్లు ఇస్తాను అని చెప్పని ఎమ్మెల్యేలని పుష్ చేస్తూ ఉన్నారు. అంతకుముందు ఎట్లుండేది, నేను డీబీటీ, నేను బటన్ నొక్కుతున్నా, నేను బటన్ నొక్కడం ద్వారా ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతున్నాయి, వాలంటీర్లు సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఎంపిక చేస్తున్నారు, నేను వాళ్ళకి మనీ ట్రాన్స్ఫర్ చేస్తున్నా. ఈ మధ్యలో ఉన్న ఇక మెకానిజం స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ వీళ్ళందరికీ కూడా పెద్ద ప్రాముఖ్యత లేదు. నేను, వాలంటీరు, సంక్షేమ పథకాల లబ్ధిదారులు, ఈ ముగ్గురు ఈ చైను డైరెక్ట్గా నా నుంచి డీబీటీ ద్వారా వాళ్ళకి వెళ్తున్నాయి, వాలంటీర్లు కోఆర్డినేట్ చేస్తారు ఎలక్షను అని చెప్పని ఒక అతి విశ్వాసంతో ఉండేట ఆయన వాస్తవంగా కాళ్ళు నేల మీదకి రావటం మొదలయ్యి గ్రౌండ్ రియాలిటీ అర్థమైన తర్వాత ఎమ్మెల్యేని పుష్ చేయటం మొదలుపెట్టారు. ఇక్కడ ఏం జరుగుతుంది, ఆయన వైఖరిలో మార్పు చేసుకోవట్లా, ఆయన కూడా ఒక ఎమ్మెల్యే అనే అంశాన్ని మర్చిపోతున్నారు. ఆయన నియోజకవర్గంలో పరిస్థితి ఎట్లా ఉందనేది విశ్లేషించుకోవటంలా. ఇవాళ కొంతమంది ఎమ్మెల్యేలకి ప్రతికూల ఫలితాలు రాబోతున్నాయి, సర్వే ఫలితాలు అనుకూలంగా లేవు అని చెప్పని కొంతమందిని ఎమ్మెల్యేలని బాధ్యులుగా చేసే ప్రయత్నం చేస్తున్నారు, కొంతమంది ఎంపీలని బాధ్యులుగా చేసే ప్రయత్నం చేస్తున్నారు. మామూలుగా మనకి అకాడమిక్ ఇయర్ బిగినింగ్లో టీచర్లు వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. ఐదు సంవత్సరాలు టెన్యూర్ పూర్తయిపోయిన వాళ్ళని వేరే స్కూల్కి బదిలీ చేయటం, పంచాయతీ సెక్రటరీలని, అట్లా వివిధ స్థాయిల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలకు బదిలీలు ఉంటాయి. అట్లాగే ఇప్పుడు ఎమ్మెల్యేని బదిలీ చేస్తున్నారు. పత్తిపాడులో నీ పనితీరు బాగాలేదు, ఆ నువ్వు తాడికొండకెళ్ళు. వేమూరులో నీ పనితీరు బాగాలేదు, నువ్వు సంతమాగులూరుకెళ్ళు. ఎర్రగొండపాలెంలో నీ పనితీరు బాగాలేదు, నువ్వు కొండేపుకెళ్ళు. చిలకలూరిపేటలో నీ పనితీరు బాగాలేదు, నువ్వు గుంటూరు వెస్ట్కు రా.
గుంటూరు వెస్ట్లో ఉన్నాయన్ని నీ పనితీరు బాగాలేదు, నీకు ఈసారి చీటీ చించేసాం.
టికెట్ ఏమో
ఇట్లా కొంతమందిని వా వారికి అసలు అవకాశం లేదని చెప్తున్నారు, కొంతమందిని నియోజకవర్గాల బదిలీ ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఎంపీల దగ్గరకు వచ్చేటప్పటికి వినూత్న పోకడ, నూట యాభై కోట్లు డిపాజిట్ చేయాలి, నూట ఎనభై కోట్లు డిపాజిట్ చేయాలి అని చెప్పని. ఇక్కడ ఏతావాత జరుగుతున్నది ఏంటి?
ఇప్పుడు డిపాజిట్ చేసిన సొమ్ము ఏమవుద్ది?
ఇక ఇక్కడ ఒకటి గుర్తుంచుకుంటే, ఇదే ఎంపీ గారికి సంబంధించి ఈ మధ్యకాలంలో వాళ్ళ కొడుకు రాఘవరెడ్డి గారు, ఎంపీ గారు ఇద్దరు కూడా ఢిల్లీ మద్యం కేసులో వాళ్ళు అక్యూజ్డ్.
అవును.
వాళ్ళ కొడుకు రాఘవరెడ్డి గారు దాదాపుగా చాలా నెలల పాటు ఆ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. మీ మీద అక్రమ మద్యం కేసు ఉంది కాబట్టి రేపటి రోజున ఎన్నికల్లో అదొక కీలకమైన చర్చనీయాంశంగా మారుతుంది కాబట్టి మీకు టికెట్ ఇవ్వట్లేదని చెప్పని బాహాటంగా ఒక నిర్ణయం ప్రకటిస్తే, ఓహో జగన్మోహన్ రెడ్డి గారు అవినీతిని అవినీతిని టాలరేట్ చేయరు, అందుకని చెప్పని టికెట్ నిరాకరించారని చెప్పని ప్రజలు కూడా భావించడానికి ఆస్కారం ఉంటుంది.
అదే కదా.
కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి, ఆ నైతికత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర లేదు కదా. ఎందుకంటే ఆయన నెత్తినే పుట్టెడు కేసులు ఉన్నాయి. ఈ ఢిల్లీ మద్యం కేసు అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదయ్యున్న ఛార్జ్ షీట్ల పరంపరతో పోల్చి చూసుకుంటే ఒక చిన్న పిల్ల కేసు, పిటి కేసు అంటాం కదా, అట్లాంటి కేసు అది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ నైతికత లేదు. పైగా ఆయన చుట్టూ ఉన్న సమూహం ఎవరు? ఒక ఎంపీ మీద ఆవు భూముల ఇళ్ల స్థలాల కోసం సేకరించి కుంభకోణం చేశారని ఆరోపణ, ఇంకొక ఎంపీ కృష్ణానది గర్భం మొత్తాన్ని దోచేస్తున్నారు అని చెప్పని ఆరోపణ, ఇంకొక ఎంపీ బట్టలిప్పి చూపించాడు అని చెప్పని ఆరోపణ, ఇంకొక ఎంపీ స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న హత్య కేసులో అక్యూజ్డ్ అని చెప్పని ఆల్రెడీ అరెస్ట్ అయ్యి బెయిల్ మీద ఉన్నాడు, విచారణ ఎదుర్కొంటున్నాడు. ఇట్లాంటి ఆరోపణలు, ఇంత తీవ్రమైన ఆరోపణలు ఉన్న నేపథ్యంలో కేసులు నైతికత ప్రాతిపదికగా అభ్యర్థిత్వం ఇవ్వటం ఇవ్వకపోవటం అనేది పరిగణలోకి తీసుకుంటే పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాతిపదికగా తీసుకున్నారు అనుకోవడానికి ఆస్కారం ఉంది.
అవును. అదే అదే ఇప్పుడు నేను ఇంతకు ముందు అడిగిన ప్రశ్న, ఇప్పుడు నా నూట ఎనభై కోట్లు అంటున్నారు, ఆ డబ్బు ఏం ఏం చేస్తారు?
అసలు ఆ స్కోపే లేదు. చెప్తున్నా చెప్తున్నా ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నది ఏంటి? డబ్బు ప్రాతిపదికగా ప్రత్యర్థులను దూషించడం ప్రాతిపదికగా ఎంపిక చేస్తామంటున్నారు. మరి దూషించడం ప్రాతిపదికగా అనుకుంటే ఇవాళ విజయవాడ వెస్ట్ వెల్లంపల్లి శ్రీనివాస్ ఉన్నాడు.
అవును.
ఆయన అశోక్ గజపతిరాజు గారి స్థాయికి ఆయన్ని పట్టుకొని ఎంత చులకనగా మాట్లాడిన తీరు చూసాం మనం, ఎంత స్థాయి మీరి ఆయన ప్రవర్తించిన తీరు చూసాం మనం.
అవును.
ఆయన మంత్రిగా ఉన్న హయాంలో దేవాలయాల మీద ఎన్ని దాడులు జరిగినాయి, ఎన్ని అరాచకాలు జరిగినాయి, ఎన్ని అకృత్యాలు జరిగింది చూసాం మనం, ఎన్ని అపచారాలు జరిగింది చూసాం. కానీ ఇవాళ అటువంటి ఆయన్ని ఉంచుతారో లేదో తెలియదు. మధ్య విజయవాడ సెంట్రల్గా ఉన్న మల్లాది విష్ణు గారిని అయితే తప్పిస్తున్నారని చెప్పని సమాచారం ఇచ్చారు అంటున్నారు. ఇప్పుడు నిన్న గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు గారు ఎనభై ఒక్క వేల మెజార్టీతో గెలిచారు.
అన్న రాంబాబు
ఆయన ఆయన ఓపెన్గా చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక వర్గీయులు నన్ను పనిచేసుకొని ఇవ్వలేదు, ఎమ్మెల్యేగా నాకు కనీసం మాత్రం గౌరవం ఇవ్వలేదు, నన్ను నిత్యం వేధించి ఎరమని తినిపించారు వాళ్ళు, కాబట్టి ఈ ఎన్నికల్లో నేను పోటీ చేయదలుచుకోలేదు, ఎమ్మెల్యేగా నేను ఒక విఫల ప్రయోగంగా మిగిలిపోతున్నా ఈ ప్రభుత్వ హయాంలో, కాబట్టి ఎన్నికలకు నేను దూరంగా ఉండాలి అనుకుంటున్నా అని చెప్పని.
టికెట్ ఇచ్చిన
మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ కూడా అదే విధమైన స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా వార్తలు వస్తున్నాయి.
అవును, అసలు రాజకీయాల నుంచి తప్పుకుంటా అంటున్నాడు.
ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడు మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని నేను చెప్పిన డిపాజిట్ చేయలేదు, నేను చెప్పిన విధంగా ప్రత్యర్థులను దూషిస్తూ ప్రెస్ మీట్లు పెట్టలేదు కాబట్టి ఆయన ఏమంటున్నారు, నేను గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నా, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నేను దూషించలేదే, ఇవాళ తెలుగు వైసీపీలో ఉన్న మాత్రాన చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ని దూషించాల్సిన అవసరం ఏంటి, అటువంటి వ్యక్తిత్వ హనానికి పాల్పడే నైజం నాది కాదు, నేను ఎంపీగా నా పనితీరు బాగుంటే నాకు అభ్యర్థిత్వం ఇవ్వండి, అంతేగాని దూషించడం అనే ప్రాతిపదిక అయితే నాకు టికెట్ లేకపోయినా పర్వాలేదని చెప్పని చెప్తున్నారు ఆయన.
అవును కదా, అవును,
ఇవాళ ఇక్కడ గమనించుకుంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి అభ్యర్థిత్వం ఖరారు చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఆయన ఎన్ని సందర్భాల్లో ప్రెస్కి పార్టీకి వ్యతిరేకంగా ప్రెస్ మీట్లు పెట్టారు ఆయన, కానీ ఆయన మాత్రం ఎందుకు ఖరారు చేస్తున్నారు?
బంధువు కాబట్టి.
గతంలో ఐదు కోట్ల రూపాయలు నగదు దొరికింది, అది హవాలా డబ్బు, అది ఆయనదే అని చెప్పని ఆరోపణలు వచ్చినాయి. ఈ మధ్యకాలంలో ఒంగోలులో తప్పుడు రిజిస్ట్రేషన్ ద్వారా, తప్పుడు స్టాంపుల ద్వారా, స్టాంప్ పేపర్స్ ద్వారా అక్కడ అక్రమ రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారు, అది ఆయనకు సంబంధించిన వ్యక్తులే అని చెప్పని ఆరోపణలు వచ్చినాయి. కానీ ఆయనకు మాత్రం అభ్యర్థిత్వం ఖరారు చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. అంటే ఇక్కడ ఎంత పార్షియాలిటీ. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వాళ్ళ కొడుకు మిథున్ రెడ్డి గారి మీద మాత్రం చాలా అద్భుతమైన పనితీరు కనపరిచారు అని చెప్పని వాళ్ళ తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, ఇటువంటి వాళ్ళ విషయంలో మాత్రం మార్పు చేర్పులకు ఆస్కారం లేదు. కానీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు వీళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రం మార్పు చేర్పులు, బెదిరింపులు. పైగా ఇక్కడ జరుగుతున్నది ఏంటి, ఎమ్మెల్యేని పిలుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, వీళ్ళందరికన్నా ఆశ్చర్య సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వీళ్ళందరికన్నా ఆశ్చర్యకరమైన వ్యక్తి ఎవరు అని అంటే ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి గారు.
<laughs>
ఎమ్మెల్యేలకి టికెట్ ఇవ్వాలా వద్దో, నీకు టికెట్ ఉంది లేదా అని చెప్పని నిర్ధారణ చేసే వ్యక్తి ఐఏఎస్ అధికారి.
అసలు పరిధి దాటి వాళ్ళెందుకు వ్యవహరిస్తున్నారు? అసలు ప్రభుత్వంలో కీలక అధికారిగా ఉన్న ఆయన ముఖ్యమంత్రి గారికి సంబంధించి పొలిటికల్ పిఏ కాదే మీరు.
అవును.
సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు, ప్రభుత్వ సలహాదారుడు, ఆయన ప్రజలు కట్టిన పన్ను నుంచి జీతం తీసుకుంటున్నాడు. అన్ని వ్యవహారాల్లో ఆయనే ఏలు పెడుతున్నాడు. ఇవాళ ఏ ఎమ్మెల్యేకి టికెట్ ఇవ్వాలా వద్దా అని చెప్పని నిన్న ఆయన ప్రెస్లోకి వచ్చి చెప్తున్నాడు, ఇష్టం లేని వాళ్ళు వెళ్ళిపోతారు, మేము సర్ది చెప్తాం, వెళ్ళిపోయిన మాత్రాన మాకు వచ్చే నష్టం లేదు అని చెప్పని. ఇదే వ్యక్తి ఇదే బాధ్యత రాహిత్య పరి ప్రకటనల మూలానే అమర్ రాజా ఫ్యాక్టరీని వెళ్ళిపోతే వెళ్ళిపోమనండి, మేమే దండం పెట్టి వెళ్ళిపోమని చెప్తున్నాం అని చెప్పని ఆయన చెప్పిన పర్యవసానం తొమ్మిది వేల ఐదు వందల కోట్ల పెట్టుబడి తెలంగాణకు వలస వెళ్ళింది. ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి. వీళ్ళు రాష్ట్రానికి మేలు చేయడానికి ఆ సీఎంఓలో టెస్ట్ వేసి కూర్చున్నారా, రాష్ట్రానికి కీడు చేయడానికి సీఎంఓలో టెస్ట్ వేసి కూర్చున్నారో తెలియట్లా. ఇవాళ రాష్ట్రం సంగతి పక్క పెట్టి ఆ వైసీపీ పార్టీకి కూడా మేలు చేయడానికి ఉన్నారో కీడు చేయడానికి ఉన్నారో అర్థం కావట్లా. ఇప్పుడు నేను చెప్పిన లిస్ట్ ఉంది కదా, జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, ధనుంజయ రెడ్డి గారు, వీళ్ళందరూ కలిపి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేల భవితవ్యాన్ని నిర్దేశిస్తున్నారు. బలహీనులు అయిన ఎమ్మెల్యేలని ఆర్థికంగా సామాజికంగా పెద్ద ప్రభావం చూపరు, వీళ్ళు మన ఏం చేయలేరు అనుకున్న ఎమ్మెల్యేలకి సీఎం అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లా. ఈ ధనుంజయ రెడ్డి స్థాయిలోనే ఈయనే వాళ్ళకి సమాధానం చెప్పి పంపిస్తున్నారు. ఇది ఎమ్మెల్యేలు చాలా అవమానభారంగా ఫీల్ అవుతున్నారు. ఇవాళ బ్లాక్ మార్కెట్ టైప్లో ఎమ్మెల్యే అభ్యర్థి ఇంత ఖర్చు పెట్టాలి. ఇందాక మీరు అడిగిన ప్రశ్న, ఈ నూట నలభై కోట్లు నూట ఎనభై కోట్లు ఏం చేస్తారు అని చెప్పని, అక్కడ ఖర్చు పెట్టడానికి ముందుగానే అంటే ప్రభుత్వం పార్టీ తరఫున అభ్యర్థి దగ్గర కలెక్ట్ చేస్తున్నారు. రేపటి రోజున ఆ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఈ ఎంపీ అభ్యర్థి ఖర్చు పెట్టాలి అవి. అంటే ఓ పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారు, why not one seventy five, నేను అద్భుత సంక్షేమ పరిపాలన అందిస్తున్నా, అభివృద్ధి సంక్షేమాన్ని సమపాళల్లో పరుగులెత్తిస్తున్నా, ninety ninety nine point five percent manifesto నేను అమలు చేశానని చెప్తున్నారు.
ఇప్పుడు ఆ డబ్బు అభ్యర్థి ఖర్చు పెట్టుకోలేడా? వీళ్ళే ఖర్చు పెట్టాలా?
Why not one seventy five అంటున్నారు, why not Kuppam అంటున్నారు. అటువంటి వ్యక్తి కుప్పంలో చంద్రబాబు గారిని ఓడిస్తానని చెప్తున్న వ్యక్తి ఇవాళ నూట యాభై కోట్లు నూట ఎనభై కోట్లు ఎందుకు డిమాండ్ చేస్తున్నారు
అదే నేను అంటున్నాను. ఇప్పుడు ఆ డబ్బేదో ఆయన ఖర్చు పెట్టుకోలేడు, అభ్యర్థి ఖర్చు పెట్టుకోలేడు, వీళ్ళే దగ్గరుండి ఖర్చు పెట్టాలా?
అంటే ఆయన ఆయన నీడని ఆయన నమ్మడు కదా, ఆయన నీడను కూడా ఆయన నమ్మడు కదా. ఇవాళ సొంత పార్టీలో సొంత సైన్యాన్ని కూడా నమ్మని పరిస్థితి. వీళ్ళకి కూడా ఈ గుణపాఠం జరగాల్సిందే. ఈ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్ళకి కూడా ఈ గుణపాఠం నూటికి నూరు పాళ్ళు జరిగి తీరాల్సిందే. ఎందుకంటే ఆయన ఒకనాడు కాంగ్రెస్ పార్టీలో నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి తెలుగుదేశం పార్టీ తరపున ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించబడి చివరి నిమిషంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఫిరాయించారు. ఆ ఫిరాయించిన నేపథ్యంలో ఆయన సహజమైన వ్యాపారము దెబ్బతింది. ఎందుకంటే ప్రభుత్వం ఆయన లిక్కరు వ్యాపారస్తుడు, అంటే భారీ స్థాయిలో మద్యం వ్యాపారం ఆయన. ఆయనకు సంబంధించిన ఏ బ్రాండు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చలామణి కాకుండా చేశారు. వినూత్నమైన బ్రాండ్లు తీసుకొచ్చి బ్రోవరేజెస్ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేయించి షాపుల్లో వాటిని ఇంప్లిమెంట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈయనకు వ్యాపార అవకాశాలు లేని పరిస్థితిలోనే ఈయన ఢిల్లీ వరకు వెళ్లాల్సి వచ్చింది. అక్కడికి వెళ్ళిన పర్యవసానం చివరికి ఏ పరిస్థితులు పరిణామాలు ఎదుర్కొన్నది కనిపిస్తానే ఉంది.
లెక్కర్ స్కామ్లో ఇరుక్కొని తండ్రి కొడుకులు ఇద్దరు అక్యూజ్డ్గా మారాల్సి వచ్చింది.
ఇవాళ ఈ చివరి నిమిషంలో పార్టీ ఫిరాయించి ఇవాళ రేపటి రోజున వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏంటో కూడా తెలియటల్లా.
ఖచ్చితంగా.
కాబట్టి ఏంటంటే ఒక స్థిర నిశ్చయం లేనప్పుడు ఇటువంటి పరిస్థితులు పరిణామాలు ఎదుర్కోవాల్సిందే. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ వేలంపాటలో రేపటి రోజున ఇప్పుడు మనం చూస్తున్నాం కొంతమంది వినూత్న అభ్యర్థిత్వాలు పేర్లు పరిగణలోకి వస్తున్నాయి. మరి వాళ్ళు వందలు పెడతారా, నూట యాభైలు పెడతారా, ఏ విధంగా మరి వాళ్ళ ఖరారు చేయబోతున్నారు?
అదే ఈ బంపర్ ఆఫర్ కొంతమందికే ఉన్నట్టుంది మరి.
కొంతమందికి అంటే ఆ ఆర్థిక స్తోమత స్థాయి ఉన్న వాళ్ళకి ఇటువంటి ఆఫర్లు ప్రకటిస్తూ ఉన్నారు. చూద్దాం రేపటి రోజున అంతిమంగా ఇది ఎటుదారి తీస్తుందో, ఇది why not one seventy five అవుద్దా చివరికి.
అంటే దీన్ని కూడా తెలివిగా మలుచుకునే ప్రయత్నం చేస్తాం. చూసారా, మేము పెద్దోడిని కొట్టి పేదోడికి పెడుతున్నాం అన్నట్లుగా బాగా డబ్బున్న వాళ్ళ దగ్గర తీసి లేని అభ్యర్థికి కూడా డబ్బులు ఖర్చు పెడుతున్నాం అని కలరింగ్ ఇచ్చిన వచ్చేమో.
ఇప్పుడు పార్టీ నాయకుడిగా ఆయన బాధ్యత అంటే ఎన్నికల్లో డబ్బు అనివార్యంగా మారిపోయింది అనుకున్నప్పుడు నీ పాలన, నీ సంక్షేమం వీటి ప్రాతిపదికగా ప్రజలు ఓటు వేయరు అని చెప్పని అనుమానం బలపడినప్పుడు, డబ్బు ద్వారానే ఓటు కొనుక్కోవాలి అనుకున్నప్పుడు నూటికి నూరు పాళ్ళు డబ్బు ఒక్కటే గెలిపించదు. ప్రజలు పరిగణలోకి తీసుకునే అంశాలు ఇంకా చాలా ఉంటాయి. ఇవాళ ఇరు పార్టీల అభ్యర్థులు డబ్బులు ఖర్చు పెడుతున్నప్పుడు ఒకరికే ఓట్లు పడుతున్నాయి, ఒకరే గెలుస్తున్నారు అనుకున్నప్పుడు మనం చూసాం తెలంగాణలో ఉప ఎన్నికల సందర్భంగా పలానా పార్టీ మాకు అన్ని వేలు ఇచ్చింది, పలానా పార్టీ ఇన్ని వేలు ఇచ్చింది అని చెప్పని బహిరంగంగా ఓటర్లు మీడియాలోకి వచ్చి చెప్పిన తీరు చూసినప్పుడు ఇరు పార్టీలు డబ్బులు పంచినాయి, కానీ గెలుపు ఒక్కరికే దక్కింది.
అవును
ప్రజలు ఆల్రెడీ ఒక నిశ్చయాభిప్రాయానికి వచ్చేసారు అనుకున్నప్పుడు ఈ వేలంపాట ద్వారా సమీకరించిన డబ్బులు కూడా ఇవాళ అసలు అనాసక్తత ఎందుకు అభ్యర్థుల్లో పెరుగుతుంది? ఇవాళ మీరు వేలంపాట పెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
అవును
ఇవాళ ఐపీఎల్కి క్రికెటర్స్ ఆక్షన్ జరుగుద్ది.
అవును
కొంతమంది క్రికెటర్స్ ఎవరు తీసుకోకుండా మిగిలిపోతుంటారు. ఎందుకు? అక్కడ ఆక్షన్లో బిడ్డింగ్లో వాళ్ళని ఎవరు కొనుగోలు చేయడానికి సిద్ధపడరు. అదే సందర్భంలో కొన్ని సందర్భాల్లో ఆక్షన్లో పాల్గొనడానికి కూడా ఆసక్తి చూపరు కొంతమంది. ఇక్కడ జరుగుతున్నది ఏంటి? వేలంపాట పెట్టడానికి ప్రభుత్వం, అధికార పార్టీ సిద్ధంగానే ఉంది, కానీ ఆ పాటలో పాల్గొనడానికి వాళ్ళ అభ్యర్థులు సిద్ధంగా లేరు.
ఎస్
ఎవరికి వాళ్ళు మా పేరు పరిగణలోకి తీసుకోకుండా ఉంటే చాలు, టికెట్ ఇవ్వకుండా ఉంటే చాలు అని చెప్పని స్థితికి వచ్చేసారు ఇవాళ. ఇవాళ ఈ కోట్లు ఖర్చు పెట్టి రేపటి రోజున గెలవని పరిస్థితులు ఎదురవుతా ఉన్నప్పుడు, ఆయన మీద ఆయనకే నమ్మకం లేనప్పుడు రేపటి రోజున ఖచ్చితంగా అధికారంలోకి వస్తామని గ్యారంటీ లేదు, మనం గెలుస్తామని గ్యారంటీ లేదు. ఇటువంటప్పుడు ఈ కోట్ల ఖర్చు మాత్రం ఎందుకు? అభ్యర్థిత్వం ఇవ్వను అని అంటే అక్కడ కొద్దిగా నటించి పక్కకెళ్ళి మామూలుగా మనకి దాంట్లో విక్రమార్కుడి సినిమాలో రవితేజ ఒక పాట ఉంటుంది, జింతాక జింతాక ఇది ఒకటి ఉంటుంది ఉంటుంది ఆ టైప్లో డ్యాన్స్లు వేసుకుంటారు ఎవరికాళ్ళు.
రైట్.